గ్రోతింగ్ అంటే చాలా బాగుందండి. ఏ మందు కొట్టినా ఇంత గ్రోతింగ్ ఇంత నీట్ గా రాదు.
ఇంత గ్రోత్ రాలే, ఏ మందు కొట్టినా అంత గ్రోత్ రాలే.
కానీ బ్లాక్ టీ కొట్టిన తర్వాత నల్లి నల్ల తామర మొత్తం మాడిపోయినాయి. తోట మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది. చాలా నీట్గా ఉంది. రైతు మాటలు అయితే వింటున్నాము.
నీట్గా ఉంది.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. భద్రు, లూనావత్ భద్రు, ఉల్లేపల్లి.
భద్రు గారు. ఏ ఊరు ఇది? ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసేది?
5 ఎకరాలు.
5 ఎకరాలు. చాలా నీట్గా ఉంది. ఎక్సలెంట్ గ్రోతింగ్, ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది. పైన ఇగురు చూడండి, చిట్టాకు ఇగుర్లు, గనుపులు చాలా బాగున్నాయి. ఇప్పుడు బయట తోటలు చూస్తుంటే చాలా ఘోరంగా ఉన్నాయి. ఎర్ర నల్లి నల్ల తామర అటాక్ మొత్తం మాడిపోతున్నాయి. కానీ మీ తోట చాలా నీట్గా ఎక్సలెంట్ గ్రోతింగ్ తో చాలా బాగుంది. ఏ మందు కొట్టారు మీరు ఇప్పుడు ఇంతకుముందు?
బ్లాక్ టీ కొట్టినామండి. బ్లాక్ టీ సిపాయి.
బ్లాక్ టీ కొట్టారా? ఏది ఇదేనా?
ఇది బ్లాక్ టీ.
ఏ డబ్బా ఏది? ఇది
డబ్బా రైతు తీసుకుపోయిండు షాప్కు.
రైతు తీసుకోపోయిండా? ఈ మీ తోట చూసి
మా తోట తీసి పక్క తోట ఆయన తీసుకుపోయిండు.
తీసుకోపోయిండా? ఈ పేపర్ మిగిలిచిందా?
పేపర్ ఉండిపోయింది ఇక్కడ.
ఓకే, ఇదండి మనకు పేపర్ మాత్రమే మిగిలింది. ఇది కూడా చినిగి ఉంది. ఓఆర్ ఆర్గానిక్ అర్బన్ రీఫ్ అది బ్లాక్ టీ, బ్లాక్ త్రిప్స్ కి, ఎర్రనల్లికి, గండుపూతకి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఫార్మర్ వచ్చేసి దీని బ్లాక్ టీని ఏమేమి కొట్టారు ఇంకా?
బ్లాక్ టీ, సిపాయి, ఫ్లోర్ అండ్ ఫ్రూట్స్.
సిపాయి ఇదినా?
హలో,
ఓకే, ఇది వచ్చేసి agrishine క్రాప్ సైన్స్ వారిది సిపాయి అండి.
వెంకటాచలం, చెప్పండి సార్.
ఫిప్రోనిల్ ఇమిడాక్లోరోఫిన్ రెండు కాంబినేషన్ ఉంటుంది. బ్లాక్ టీ, సిపాయి, ఇంకోటి ఇది వచ్చేసి ఇదేంది? ఇదేనా?
Flower fruits,
Flower and fruit set. ఈ మూడు కాంబినేషన్లు అయితే ఫార్మర్ స్ప్రే చేయడం జరిగింది. ఎన్ని రోజులైంది ఇప్పుడు కొట్టి?
6 రోజులైంది.
6 రోజులైంది. సో ఇది కొట్టక ముందు ఎట్లుండే తోట, ఇది కొట్టిన తర్వాత మీకు ఏ విధంగా అనిపించింది? రిజల్ట్ ఏ విధంగా వచ్చింది?
కొట్టినాక బాగా నీట్గా వచ్చింది. అంతకుముందు ముడత ఉండే, నల్లి ఉండే, కొట్టినాక అద్భుతంగా వచ్చింది.
నల్లి ఉండే.
చాలా మంది రైతులు కూడా వచ్చి చూసిపోతారు.
మీ తోట చూస్తున్నారా?
తోట చూస్తారు. అందరు ఏ మందు కొట్టినామంటే ఈ బ్లాక్ టీ అని చెప్తున్నా. బ్లాక్ టీ, సిపాయి.
బ్లాక్ టీ కొట్టిరు. బుడ్లు కూడా ఎత్తుకుపోయారా?
బుడ్లు కూడా ఎత్తుకుపోయిండ్రు.
అని ఓకే, ఇది కొట్టినాక గ్రోతింగ్ మంచిగా వచ్చిందా?
గ్రోతింగ్ బాగా వచ్చింది.
ఇంతకుముందు ముడత నల్లి బాగుండేనా ఎట్లా?
నల్లి ముడత బాగుండే అంతకుముందు.
ఇప్పుడు బాగా పనిచేసిందా?
బాగా బాగా పనిచేసింది. కొట్టుకొచ్చి మందు.
ఇంకా దేనికి పని చేసింది? ఎట్లా వచ్చింది తోట ఇంతకుముందు కంటే ఇప్పుడు?
తోట నీట్గా వచ్చింది. ఫ్లవర్స్ వచ్చింది మంచిగా, మంచిగా చిట్టాకు వచ్చింది.
చిట్టాకి గుర్లు, లేత ఎగురు ఉంది, మనకు చాలా బాగుంది.
లేత ఎగురు మంచిగా మంచిగా కాపాడుతుంది.
చూడండి, చాలా బాగుంది తోట. గ్రోతింగ్ మంచిగా వచ్చింది, మనకు గనుపులు మంచిగా ఉంది. క్రాప్ సెట్టింగ్ అవుతుంది, పూతలు వస్తుంది, మొత్తం ఫినిష్లు కనబడతా ఉన్నాయి, పూత ఫినిష్లు కనబడతా ఉన్నాయి. చాలా నీట్గా ఉంది. ఇదండి, ఇది ఫ్లవర్ అండ్ ఫ్రూట్ సెట్, అదేవిధంగా సిపాయి, అదేవిధంగా ఈ బ్లాక్ టీ.
బ్లాక్ టీ
బ్లాక్ టీ బుడ్డి లేదు కానీ పేపర్ ఉంది. సో ఈ మూడు కాంబినేషన్లో కొట్టారు. 6 రోజులైందా?
6 రోజులైంది.
బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది.
దేని దేని పనిచేసింది మేజర్గా ఇప్పుడు?
ముడత, నల్లి బాగా ఎగురు బాగా వచ్చింది. ఫ్లవర్ వచ్చింది బాగా. తోట మాత్రం అద్భుతంగా ఉంది.
తోట అద్భుతంగా వచ్చింది ఇది కొట్టిన తర్వాత.
అంతకుముందు అంత అంత బాగుండే పోయేది. ఓ జానడి పెరిగింది తోట.
జానర్ పెరిగింది ఇది కొట్టిన తర్వాత వారం రోజుల్లోనే.
జానడి పెరిగింది. కొట్టిన తర్వాత జానడి పెరిగింది. వారం రోజులు జానడి పెరిగింది.
అంతకుముందు అంత గుబురుగా లేదు తోట.
అంత అంత గుబురుగా లేదు.
ఇది కొట్టిన తర్వాత side branches, గ్రోతింగ్, ఫ్లవరింగ్ కూడా మంచిగా వచ్చింది.
side branch గ్రోతింగ్.
గ్రోతింగ్ మంచిగా వచ్చింది. ముడత పోయింది, పై ముడత కింది ముడత అనేది చూద్దామంటే లేదు ఈ తోటలో.